దేశంలో రోజు రోజుకి లైంగిక దాడులు ఎక్కువవుతున్నాయి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా లైంగిక దాడులకు బలి అవుతున్నారు. ఇటీవల జరిగిన కోల్కతా ఘటన ప్రస్తుతం తీవ్ర ఉద్రిక్తంగా మారిన సంగతి కూడా తెలిసిందే. అయితే ఈ ఘటన జరిగి ఇన్ని రోజులు కాకుండానే మరో వేధింపుల ఘటన జరిగింది. రోడ్డుపై వెళ్తున్న ఓ నటి కారును ఆపి ఆమెను వేధించారు. ఓ బైకర్ ఈ విషయాన్ని ఆమె సోషల్ మీడియా ద్వారా తెలిపింది. ఇంతకీ ఎవరు ఆ నటి? పూర్తి వివరాలు తెలుసుకుందాం. పాయల్ ముఖర్జీ బెంగాలీ నటి. ఆమె తన కారులో ప్రయాణిస్తుండగా ఓ బైకర్ ఆమెను వెంబడించాడు. ఆమె భయంతో కారు ఫాస్ట్ గా డ్రైవ్ చేసింది. అయినా ఆ తరువాత సదరన్ అవెన్యూలో తన కారుకి అడ్డంగా నిలబడ్డాడు. కారు నుంచి ఆమెపై దాడి చేయడానికి ప్రయత్నించాడు. అయితే ఆమె భయపడి కారు నుంచి బయటకు రాలేదు. దీంతో ఆ బైకర్ ఓ వైపు ఉన్న అద్దాన్ని కూడా పగలగొట్టాడు. ఈ ఘటనలో పాయల్ చేతికి గాయమైంది. అక్కడ ఉండే ప్రజలు ఆమెను రక్షించారు. జనం తిరుగుతున్నా కూడా మహిళపై దాడి జరిగింది. అందులోనూ ఆమె ఒక సెలబ్రిటీ అయినా ఆమెకు రక్షణ కూడా లేకపోయింది. అదే ఎవరూ లేని ప్రదేశంలో అయితే అమ్మాయిలకు అసలు రక్షణ కూడా ఉండదు. ఈ విషయాన్ని పాయల్ సోషల్ మీడియా ద్వారా తెలిపింది. అందరూ ఉన్న ప్రదేశంలోనే మహిళలకు భద్రత లేదని, ఇంకా మహిళలు మున్ముందు ఎలాంటి దాడులను ఎదుర్కోవాల్సి వస్తుందో అని ఆమె వాపోయారు. సోషల్ మీడియా ద్వారా ఆమె తన బాధను చెప్పడంతో నెటిజన్లు ఆమెకు మద్దతు తెలుపుతున్నారు కూడా.